Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog vlog అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇది మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశానన్నమాట vlog అనేది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ నుంచి అయితే షేర్ చేయలేదు మీతో, ఓన్లీ ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశానమాట vlog అయితే. ఇదిగోండి, ఆఫ్టర్నూన్కి అయితే ఎగ్ పులావ్ అనేది రెడీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నాకు సీరం అనేది రెడీ చేసుకుంటూ ఉన్నానండి. ఇది జుట్టు ఒత్తుగా పెరగటానికి, అదేవిధంగా జుట్టు నల్లగా మారటానికి మారటానికి అన్నమాట ఆ సీరం అనేది రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇందులో రైస్ వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ పీల్ అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత కలోంజీ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంచిగా ఉడికించేసానండి. ఉడికించుకొని ఇదిగోండి, ఇంకా వేడి వేడిగానే స్ట్రెయిన్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడైతే వాటర్ని. ఇది మనం చల్లారిన తర్వాత కూడా స్ట్రెయిన్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మనం చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలంటే ఇంకా క్లాత్ యూస్ చేయాల్సి వస్తుంది. మామూలుగా స్ట్రైనర్తో అయితే వాటర్ రాదనమాట, గట్టిగా పిండాలి. మళ్ళీ ఎందుకు క్లాత్ వేస్ట్, మళ్ళీ అదంతా ఉతుక్కోవాలి, పెద్ద పని అని ఎందుకులే అనేసి నేనైతే ఇంకా వేడి మీదే స్ట్రెయిన్ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఆమ్దాన్ని యాడ్ చేసుకున్నాను. మంచిగా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని ఇంకా హెయిర్కి అయితే రూట్స్కి అప్లై చేసుకున్నాను. స్ప్రే సాయంతో అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అప్లై చేసుకుని ఆ తర్వాత అయితే తలస్నానం అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఈ నేను ఈ విధంగా చేస్తూనే పక్కనైతే గుడ్లు అయితే ఉడకబెట్టేసాను కదా, ఒక ఎనిమిది గుడ్లు అయితే తీసుకున్నానండి. అందులోకి ఇంకా కావాల్సిన మిశ్రమాన్ని అంతటిని ఇక్కడ రెడీ చేసి చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే కొత్తగా వంట చే నేర్చుకునే వాళ్ళు ఒకవేళ చూసేటట్టయితే ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేసి వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకనైతే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. చూసారు కదండి, ఇక్కడ చిన్న అయితే వెల్లుల్లిపాయ అనేది చిన్నది ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అల్లం ఒక రెండు ఇంచులండి, నేను వేలు పెట్టి చూపించాను కదా, రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత రెండు ఆనియన్స్ అనమాట. ఈ ఈ మూడు ఉన్నాయంటే మనకి తొందరగా అందుబాటులో ఉన్నాయంటే టకటక ఒక టెన్ మినిట్స్ అయితే మనము ఈ పులావ్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి. లేట్ అయిన వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనమాట. ఒకవేళ కోడిగుడ్లు ఉంటే మాత్రం టైం లేదు, లేట్ అయిపోతుంది అని అనుకునే వాళ్ళైతే ఈ విధంగా రెడీ చేశారంటే ఒక టెన్ మినిట్స్లో అయితే వంట చేసేయచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడుండే పరిస్థితులు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా ఫుడ్ అనేది, ఏదైనా కూడా మనకు లేట్ అవ్వకూడదు.
ఆ విధంగానే కోరుకుంటున్నారు ఇప్పుడు పిల్లలంతాను. ఆ విధంగా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. ఆ విధంగా దంచుకోవడం వల్ల మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా ఆనియన్స్ రెండు తీసుకున్నాను, అవి సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ చేయాలంటే మనం వెంట వెంటనే చేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వచ్చేసి ముందుగానే కట్ చేసి పెట్టకూడదు అనమాట. అందుకనేసి ముందుగానే ఇవన్నీ చే తయారు చేసి పెట్టుకొని వెంటనే బాండి స్టవ్ పైన పెట్టేసి నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇందులోకి ఒకవేళ నెయ్యి లేదంటే నూనె వేసుకోండి. కాకపోతే ఏంటంటే ఇందులోకి నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాల్సి వస్తుంది. నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోవాల్సి వస్తుందండి. ఇంకా తర్వాత ఇదిగోండి, హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ ఇదే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇవి మెత్తబడటానికి కొంచెం మనము ఇందులోకి సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయండి. ఉడికిపోయి మనకి కొంచెం తొందరగా బ్రౌన్ కలర్ లేకైతే వచ్చేస్తాయి అన్నమాట. అందుకని అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే చల్లుకున్నాను. చల్లుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి, మనకి కొంచెం మరి అంత బ్రౌన్ కలర్ లేకుండా కొంచెం మీడియంగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మనం వేపంగా వేపంగా ఇది బ్రౌన్ కలర్లోకి మారిపోతాయండి. మనం బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకా ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. సెకండ్ వచ్చేసి కారం one table one table spoon వరకు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కలిపి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను కదా, అది వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు సపరేట్ సపరేట్గా యాడ్ చేసుకునేటట్టయితే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత గరం మసాలా పొడి అయితే ఒక వన్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా అవి ఉడికిపోయేలాగా అంటే వన్ మినిట్ అలా వేయించుకుంటూ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. మీకు వాటర్ ఇష్టమైతే యాడ్ చేసుకోండి, వాటర్ అవసరం లేదు అనుకుంటే వేసుకోని అవసరం లేదనమాట. కాకపోతే ఏంటంటే మనకు ఆయిల్ ఆయిల్గా తెలియదండి. వాటర్ యాడ్ చేసుకుంటే మాత్రం మనకి నెయ్యి వేసినట్టు కానీ నూనె వేసినట్టు కానీ ఆయిల్ ఫుడ్ లాగా తెలియదు.
మామూలుగా కొంతమంది ఆయిల్ ఫుడ్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీకు వాటర్ ఇష్టం లేదు అంటే మామూలుగా ఒక వన్ మినిట్ ఉడికించుకొని ఆ తర్వాత ఇదిగోండి గుడ్లు అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ గుడ్లు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఉడికించుకున్నామంటే ఆ ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు, కారం అదంతా గుడ్లకు పట్టేసి మంచి టేస్ట్ వస్తాయండి. ఇదిగోండి మీరు స్నాక్ లాగా తిన్నా పర్వాలేదు, ఈ గుడ్లు ఉంటాయి కదండి, కట్ చేసుకొని స్నాక్ లాగా తిన్నా పర్వాలేదు అనమాట. అలా కూడా తినచ్చు వీటిని. మనం ఇంకా పులావ్ లాగా చేసుకున్నాం కాబట్టి రైస్ లేకైనా మనం కలుపుకొని తినచ్చు అనమాట. ఎలాగైనా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా మొత్తం ఫైనల్గా వన్ మినిట్ మనకు గుడ్లు ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకొని ఇంకా మేము నలుగురు ఉన్నాం కదా, నలుగురికి సరిపడా రైస్ అయితే ఇందులో యాడ్ చేస్తూ ఉన్నానండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మూత అయితే పెట్టనవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా పక్కన అన్నం తీసాను కదా, కొంచెం నాకు అలవాటు అనమాట మూత పెట్టడం. టక్కన ఆ ప్రాసెస్ అయిపోయిందంటే మూత పెడుతూ ఉంటాను. ఇక్కడ అట్లా ఉడకాల్సిన పని ఏం లేదులేండి, మామూలుగా రైస్ వేసుకొని మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఈ గుడ్లు అనేటిని ఉడికి విరిగిపోకుండా కలుపుదాము అనుకున్నాను, కానీ కుదరట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశాను కదండి, వాటర్ కూడా మనకు మంచిగా ఇంకిపోవాలి, అందులో ఉడికిపోవాలన్నమాట. వన్ మినిట్ మనం ఉడికించిన వెంటనే ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయిలేండి అప్పుడే. ఎందుకంటే కొద్దిగా యాడ్ యాడ్ చేసుకోవాలి వాటర్. మీకు ఇష్టం లేదంటే అవసరం లేదు, స్కిప్ చేయొచ్చు వాటర్ అయితే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదండి, అసలు మనకు ఆయిల్ అనేది కనిపించట్లేదు రైస్లో అయితే మాత్రం. మామూలుగా మనం పులుసుతో ఎలా కలుపుకుంటామో అలాగా ఉంది. ఇక్కడ ఆయిల్ అయితే అస్సలు కనిపించట్లేదు. మీకు ఆయిల్ ఆయిల్ ఆయిల్గా తినడం ఇష్టం లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదండి వాటర్. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ చాలా స్లోగా అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. రైస్ కూడా అండి కొంచెం వాటర్ ఎక్కువ పోసి ఉడకబెట్టేసాను. ఇక్కడైతే బాగా మెత్తగా ఉడికిపోయింది రైస్ కూడా. దానివల్ల ఏంటంటే కొంచెం మెత్తగానే అనిపించింది నాకైతే. మా ఆయనకైతే సరిగ్గా సరిపోతుందండి, ఈ విధంగా చెయ్యి అంటూ ఉంటారు. కొంచెం వాటర్ ఎక్కువగా వేసి మెత్తగా ఉడికించు రైసు అని అంటూ ఉంటారనమాట. మనకు తొందరగా కూడా డైజెషన్ డైజెషన్ అయిపోతుంది ఈ విధంగా ఉడకడం వల్ల రైస్ అనేది. మామూలుగా అయితే ఇంకా ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నామంటే కొంచెం మనకి పొడి పొడిగా రైస్ అనేది బాగుంటుంది. నాకైతే అలాగే ఇష్టం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా లేండి. ఇంకా ఇలా మనం మిక్స్ చేసుకొని మేమైతే తినేసామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకేంటంటే కొంచెం మెతుకులు మెతుకులుగా పొడి పొడిగా ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇది కొంచెం మెత్తగా ఉంది కదా, ఎందుకో నాకైతే అంత అనిపించలేదు. కానీ మా పిల్లలు మా ఆయన అందరైతే ఇష్టంగా తినేశారు. అన్నం అయితే కరెక్ట్గా సరిపోయింది మాకు నలుగురికి నేను కలిపిన అన్నం అయితే. ఇంకా ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నం చెట్లు అయితే ఇలా ఉన్నాయి. నిన్న వర్షం పడింది కదండి, ఇంకా చామంతి పూలు అయితే బాగా పూస్తూ ఉన్నాయి. నేను ఇంకా కట్ చేశాను కదా, కొంచెం కొంచెం మొలకలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంకా గులాబీ పువ్వు అయితే వస్తూ ఉంది. మొలకలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. అసలు నేను వాటర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ మధ్య తెచ్చి వన్ మంత్ అయిపోయింది కదండి. ఇంకా ఆ తర్వాత మనం వాటర్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడికి అక్కడి నుంచి తెచ్చుకున్న తర్వాత మన ఇంటికి అలవాటు పడాలి అలవాటు పడాలన్నమాట. మొక్కలు అనేటివి అలవాటు పడిన తర్వాత మనం ఏ వాటర్ ఇచ్చినా కూడా ఓకే అండి. ఒక టెన్ డేస్ ఆ టైం టు టైం అనమాట అలవాటు పడిపోవాలి మన ఇంటి దగ్గర మన వాతావరణానికి. అప్పుడు మనం వాటర్ ఇస్తూ ఉన్నామంటే మంచిగా గ్రోత్ వస్తాయి అన్నమాట. ఇంకా ఆ విధంగా నేనైతే ఇదిగోండి నేను ఇక్కడ తయారు చేసే వాటర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ మధ్య మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. చూపిస్తాను లాస్ట్లో ఎండ్ వరకు చూడండి నేను ఎలా అయితే వాటర్ ఇస్తున్నాను అనేది. ఇంకా ఇక్కడ ఈ మొక్కకైతే ఇది కొంచెం ఎల్లో కలర్లోనే ఉందండి. ఎన్ మట్టి తొందరగా మనం నాటకపోవడం వల్ల అనుకుంటాను. చూసారా, ఇక్కడ మందారం చెట్టు కూడా ఎల్లో కలర్లో మొగ్గలు అయితే వస్తూ ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని అయితే పువ్వులు పూస్తూ ఉన్నాయి, కొన్ని అయితే వస్తూ ఉన్నాయండి. మిల్లీ బగ్స్ కూడా వస్తూ ఉన్నాయన్నమాట. దీనికి కూడా ఏదైనా చెయ్యాలి, చూపిస్తాను నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది కూడా. ఇగోండి పూలు అయితే వస్తూ ఉన్నాయి, మొగ్గలు బాగా వస్తున్నాయి. ఇంతవరకు చాలా మొగ్గలే వచ్చాయండి. దేవుడికి పెడుతున్నాను. దాదాపు పది మొగ్గల దాకా వచ్చి ఉంటాయి, పది పూలు అయితే వచ్చేసి ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ అయితే నేను నాటిన రోజా ఫ్లవర్, రోజా చెట్టు, మందారం చెట్టు కింద పెట్టేసి డబ్బాలలో పెట్టున్నాను కదా మూతలు పెట్టి, అది గాలికి ఎండిపోకుండా నేను కవర్ చేసేసానండి. ఎందుకంటే పల్లెటూర్లలో మనకి పేడ ఉంటుంది కదా, పేడ పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ మనకు పేడ దొరకదు కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలతో కానీ ప్లాస్టిక్ కవర్లతో కానీ మనం కవర్ చేసామంటే గాలి పోకుండా ఉంటుంది. కింద నుంచి మనకు మొలకలు అయితే వస్తాయండి. చా చెట్టు అయితే చాలా బాగా గ్రోత్ అవుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఈ గులాబీ చెట్టు అయితే ఎందుకో ఇది ఇలా అయిపోయింది, ఏంటో కారణం కూడా తెలియట్లేదు. చూడాలి, వేరే తొట్లో మనం నాటితే బాగొస్తుందేమో. తొట్లు మార్చడం లేదు, ఆ మట్టిలోనే పెట్టి పెట్టున్నాను. అది గట్టిగా అయిపోతుందండి ఆ మట్టి, లూజుగా లేదనమాట. మనం వేసిన మట్టి అయితే మంచిగా లూజుగా ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, చామంతి చెట్టుకైతే కింద నుంచి చీమలు అయితే వస్తూ ఉన్నాయండి. దానివల్ల ఆకు అనేది అంత హెల్దీగా కనిపించడం లేదు. అందుకనేసి నేను పసుపు అయితే చల్లేసాను. ఆ పసుపు చల్లడం వల్ల ఆ చీమలన్నీ చల్లా చెదురైపోయి అన్నీ బయటకైతే వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇంకా ఇంటి ముందు కొంచెం షో చెట్టు అయితే పెట్టాను కదండి. ఇంటి ముందు అయితే వర్షం పడదు, దానివల్ల ఏంటంటే ఇక్కడ మొత్తం మట్టి అంతా ఎండిపోయింది. ఈ మధ్య అసలు ఎండ అనేది లేదులేండి, కొంచెం చల్లగా ఉంది. దానివల్ల ఏంటంటే నేను వాటర్ అయితే ఇవ్వటం లేదు. దానివల్ల ఇక్కడ మట్టి అంతా గట్టిగా అయిపోయింది. దీన్ని అంతటినీ మనం లూజ్ చేసేసి మంచిగా ఆ వేర్లు అదంతా కవర్ చేసామంటే చెట్టు చాలా బాగా గ్రోత్ వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే చెట్టు తీ మట్టి అంతా తీసేసి చెట్టు నాటింటే బాగుండేది అనిపించింది నాకైతే. ఇక ఇంతకు ఈసారి నాటేటప్పుడు మొత్తం ఇది తీసేయమని చెప్పేస్తానండి. ప్రస్తుతానికైతే ఇదంతా మంచిగా మట్టి అంతా లూజ్ చేసేసి వాటర్ అయితే తీసుకుంటాను. వేసేసి ఈసారి నాటేటప్పుడు మొత్తం మొక్క అంతా తీసేసి ఓన్లీ ఆ మట్టి అంతా, అంటే వాళ్ళు వేసిన మట్టి ఉంటుంది కదండి, అది మొత్తం తీసేస్తేనే చెట్టు బాగొస్తుంది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే వాళ్ళు వేసిన మట్టి చాలా గట్టిగా ఉందండి, అసలు మెత్తగా లేదనమాట. ఎందుకంటే వాళ్ళు ఇసుక అలాంటివి ఏమి కలపరు, ఓన్లీ మట్టి వేసి కలుపుతూ ఉంటారు. అంటే వర్మీ కంపోస్టు మట్టి వేస్తూ ఉంటారేమో నాకు తెలిసినంత వరకు. కానీ అదైతే మొత్తం చాలా గట్టిగా ఉంది. ఈసారి ఇంకా అది నాటిపించాలి. నాటిస్తేనే కొంచెం గ్రోత్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. ప్రస్తుతానికైతే నేను వీటికి మంచి వాటర్, బలమైన వాటర్ అయితే ఇవ్వాలి అనుకుంటూ ఉన్నాను. దానికోసం అనేసి ఒక రెండు రోజులు మూడు రోజుల ముంచే నేను ప్రిపేర్ చేసి పెట్టానులేండి వాటర్ అయితే, అవే ఇస్తూ ఉన్నాను మామూలుగా అయితే. ఇక్కడ ఈ రెండు చెట్లకైతే ఇవ్వలేదండి, ఇంకా ఈ రోజు అయితే ఇస్తాను ఈ వాటర్ అయితే. చూసారా, ఈ విధంగా మొత్తం లోడేసి మట్టి అంతా తీసి వేర్ల పైన అయితే వేసేసాను. చెట్లు తెచ్చుకుంటేనే కాదండి, చెట్టును బతికించుకోవడం కూడా మనకు తెలియాలి. అనవసరంగా తెచ్చుకొని వాటిని పట్టించుకోకుండా ఉంటే ఏం లాభం చెప్పండి. చెట్లు తెచ్చుకున్న తర్వాత వాటిని మనం బ్రతించుకోగలగాలి. లేదు అంటే అంత ఓపిక లేదు లేదు అనుకుంటే తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇదిగోండి, ఇంకా ఇక్కడైతే నేను మనం కూరగాయల తొక్కలు ఉంటాయి కదండి, నేను ఈ మధ్య హెయిర్ ప్యాక్లకు ఆనియన్స్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉన్నాను. మెంతులు, బియ్యము ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసానండి. ఉర్లగడ్డ పీల్స్, అరటి పండ్లు, అరటి పండ్ల తొక్కలు, ఇంకా ఆనియన్స్, వెల్లుల్లిపాయ పొట్టు ఇవన్నీ ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఇవి యాడ్ చేసేసుకొని మనం బియ్యం వాటర్ ఉంటాయి కదండి, ఒక్కసారి క్లీన్ చేసుకున్న తర్వాత అవి పడేసేయాలన్నమాట. ఆ తర్వాత రెండోసారి మనం క్లీన్ చేసుకుంటాం కదండి, ఆ వాటర్ని అయితే ఇందులో వేసేసి ప్రతిరోజు సాయంత్రం పూట మంచిగా కలతిప్పేసి మళ్ళీ ఆ విధంగా చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దానికి డబల్ వాటర్ అయితే వేసుకుంటానండి. వేసేసుకొని ఆ తర్వాత వాటర్ అయితే ఇస్తూ ఉన్నాను ఈ మధ్య అయితే మొక్కలకైతే. దానివల్ల మొగ్గలు బాగా వస్తున్నాయి, పూలు కూడా బాగా వస్తున్నాయండి. ఇంకా ఈ చెట్లకైతే వేయలేదు, ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట వేయటం అయితే. ఇంకా ఈ మధ్య వర్షం అయితే పడింది కదా, కొంచెం తేమగానే ఉన్నాయి, అంత వాటర్ అయితే ఎక్కువగా అవసరం లేదు ఈ మొక్కలకైతే. పర్వాలేదు, కొంచెం కొంచెం ఇస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేకుండా. ఇంకా ఈ వాటర్ అంతా వేస్ట్ అయిపోతాయి కదా, అందుకనేసి ఇంకా ఇక్కడైతే నేను ఈ వాటర్ అనేది ఇస్తూ ఉన్నాను వీటికైతే మాత్రం. ఒకవేళ మీరు మొక్కలు తెచ్చుకొని ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి మొక్కలకైతే. మొక్కలైతే చాలా బాగొస్తాయి, పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయండి. ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.